నమస్తే, ఏబీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్నటువంటి అటవీ శాఖ కార్యాలయం. తర్వాత కార్యాలయం వెనుక మరి ఓ చిరుతపులికి సంబంధిత అధికారుల యొక్క సమక్షంలో పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నటువంటి దృశ్యాలు. వివరాలు ఇలా ఉన్నాయి. పెద్దడూరు మండలం భీమునిపల్లి శివార్లలో గల కొండలో ఓ చిరుతపులి మృతి చెందిందని స్థానికుల ఫిర్యాదు మేరకు సంబంధిత స్థానిక అధికారులు అక్కడికి వెళ్ళి మృతి చెందిన చిరుతను స్వాధీనము చేసుకొని తి- గుత్తి అటవీ శాఖ కార్యాలయాన్ని తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఈరోజు అనగా గురువారం కార్యాలయం వెనుక పోస్ట్ మార్టం నిర్వహింపచేసి ఆపై దానికి దహన సంస్కారాలు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అటవీ శాఖ అధికారి, స్థానిక ఫారెస్ట్ రేంజర్, సిబ్బంది తదితరులు అందరూ కూడా పాల్గొన్నారు.
అటుకన్నా ముందుకు ఎట్లా? దానికి ఏమవుతుంది?